విగ్రహావిష్కరణను విజయవంతం చేయాలి. విజయవాడ స్వరాజ మైదానంలో ఈ నెల పంతొమ్మిదిన అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నట్లు ఎస్సీ కమిషన్ రాష్ట్ర చైర్మన్ మారుమూడి విక్టర్ ప్రసాద్ తెలిపారు. విశాఖ సర్క్యూట్ హౌస్లో ఆయన మాట్లాడుతూ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. అంబేద్కర్ ఆశయ సాధన కోసం అందరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
రాష్ట్ర పర్యటన చేస్తూ ఈరోజు విశాఖపట్నం రావడం జరిగింది. విజయవాడ నడిబొడ్డు అంటే మన అందరికీ తెలుసు. Vijayawada is political capital and business capital. అదిగాక విజయవాడ నడిబొడ్డులో స్వరాజ్య మైదానం చారిత్రాత్మక మైదానం. ఆ మైదానంలో ఇరవై ఎకరాల విస్తీర్ణం అంటే ఇరవై ఎకరాలంటే ఈ రోజున మనీ పరంగా క్యాలిక్యులేట్ చేస్తే రెండు వేల కోట్లు విలువ చేసే స్థలంలో నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక అద్భుతమైనటువంటి విగ్రహం. పెడస్టల్ ఎనభై అడుగుల ఎత్తు, కేవలం విగ్రహం మాత్రం నూట ఇరవై ఐదు అంటే రెండు వందల ఐదు అడుగుల ఎత్తులో భారతదేశంలో కని విని ఎరుగని రీతిగా ఒక అద్భుతమైన కళాఖండాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రేపు పంతొమ్మిదో తారీఖున ప్రారంభం జరుగుతూ ఉంది. విగ్రహంతో పాటు అక్కడ మల్టీ కన్వెన్షన్ హాల్, మూడు వేల మంది కూర్చునే విధంగా మల్టీ కన్వెన్షన్ హాలు, రెండు వేల మంది కూర్చునే విధంగా ఓపెన్ థియేటర్, బౌద్ధ మాంక్స్ కూర్చుని ధ్యానం చేసుకోవటం మరియు సపరేట్ హాలు, పదివేల పుస్తకాలతో ఒక లైబ్రరీ, అలాగే గ్రీనరీ, ఫౌంటైన్స్, హోటల్ ఫెసిలిటీసు, అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పిస్తూ ఒక చారిత్రాత్మక కట్టడంగా రూపొందించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ విగ్రహాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని పక్కా ప్లాన్డ్గా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి చాలా శ్రమిస్తున్నారు. అంబేద్కర్ గారు అంటే మనకు తెలుసు. ముఖ్యమంత్రి గౌరవ గౌరవ ముఖ్యమంత్రి వారు చెప్పారు నాతో అన్న మాటలు. అంబేద్కర్ గారు అంటే ఎస్సీ ఎస్టీల వరకే ఎంతో ఇంతకాలం పర లిమిటెడ్ చేశారు. అంబేద్కర్ గారు అలా కాదు. ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజలకి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వాన్ని, సమన్యాయాన్ని కల్పించిన వ్యక్తి. అద్భుతమైన భారత రాజ్యాంగాన్ని అందించి ఈ దేశంలో భిన్నత్వంలో ఏకత్వంగా we are Indians అని చెప్పుకునే విధంగా ఒక అద్భుతమైన రాజ్యాంగం రూపొందించి మనకు అందించిన మహోన్నతమైన వ్యక్తి. ఈ దేశంలో నూట నలభై కోట్ల ప్రజలకి ఓటు హక్కు కల్పించడమే కాకుండా మనిషి మనిషిగా గౌరవించే సమాజం ఏర్పడటం కోసం అంబేద్కర్ గారు చేసిన కృషి, త్యాగాలు అనిర్వచనీయమని తెలియజేస్తూ అంబేద్కర్ గారిని అందరికీ పరిచయం చేయటం, అంబేద్కర్ అందరి వాడిని చాటి చెప్పటం మా లక్ష్యాన్ని గౌరవ ముఖ్యమంత్రి వారు చెప్పి మరి రేపు పంతొమ్మిదో తారీఖున ఆవిష్కరిస్తూ ఉన్నారు. ఆ అటువంటి అద్భుతమైన కార్యక్రమానికి మన విశాఖపట్నం నుండి కూడా లక్షలాదిగా తరలి వచ్చి ఆ కార్యక్రమం విజయవంతం చేయమని కోరటానికి ప్రాంతానికి రావటం జరిగింది. ఇది ఒక పార్టీదో, ఒక వర్గాన్నో, ఒక కులాన్నో, ఒక మతానికి సంబంధించిన అంశం కాదు. ఇది భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజలు అంబేద్కర్ గారు నూట నలభై ఎనిమిది దేశాలు సభ్యత్వం ఉన్న యునైటెడ్ నేషన్స్ అంబేద్కర్ గారి పుట్టినరోజున ఏప్రిల్ పద్నాలుగున ఇంటర్నేషనల్ నాలెడ్జ్ డేగా ప్రకటించారు. అదే కొలంబియా యూనివర్సిటీ ఈ శతాబ్దం మేధావుల్లో ఎవరు అని అధ్యయనం చేస్తే వంద మందిని తీశారు. ఆ వంద మందిలో మొట్టమొదటి స్థానం అంబేద్కర్ గారికి ఇవ్వటం జరిగింది. అంబేద్కర్ గారు ప్రపంచంలో అనేక విధాలుగా కొనియాడబడుతున్నారు. ఆయన రాసిన The Value of Rupee Its Origin and Solution అనే పుస్తకం ద్వారా పిహెచ్డి పొందడమే కాకుండా ఒక పెద్ద థీసిస్ వలన ప్రపంచ దేశాలు ఈ రోజున బడ్జెట్ ప్రిపరేషన్ అంబేద్కర్ రాసినటువంటి ఆ పుస్తకం వలన జరుగుతూ ఉంది. అటువంటి మహోన్నతమైన వ్యక్తిని, విగ్రహాన్ని మనం చూసాం. మనం అమెరికాలో పద్దెనిమిది అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు రెండు నెలల క్రితం. కెనడాలో, ఆస్ట్రేలియాలో, ఇంగ్లాండ్లో, విదేశాల్లో కూడా అంబేద్కర్ విగ్రహాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో నేను నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని పెడుతున్నానని చెప్పాడు, కానీ దాన్ని పక్కన పెట్టేశాడు. కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి బాధ్యత స్వీకరించగానే నూట ఇరవై ఐదు అడుగులు అంబేద్కర్ విగ్రహాన్ని పెడతానన్నారు. అన్నట్టుగానే ఈ రోజున రేపు పంతొమ్మిదిన ఓపెన్ చేస్తున్నాను. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ రావాల్సిందిగా అభ్యర్థిస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళ చేతుల్లో సెల్ ఉంది. ఆ సెల్లో అందరికీ వందల మంది, వేల మంది మిత్రులు, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఉంటారు. కాబట్టి సెల్ ద్వారా చలో విజయవాడ పంతొమ్మిదవ తారీఖు నూట అరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహ కార్య ఆవిష్కరణ కార్యక్రమం విజయవంతం చేయండి అని పెడుతూ వాట్సాపు, మెసెంజరు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మన మిత్రులందరూ తెలియజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. జై భీమ్.